సూత మహర్షి మెల్లగా ప్రారంభించాడు. మహర్షులారా వినండి. అది ఈ మహాయుగంలో మూడవదైన ద్వాపరయుగం ముగింపు సమయం. అప్పుడు ఉపరిచర వసువుకు సత్యవతి జన్మించింది. ఈమెకే వాసవి అని మరో పేరు. ఆమెకు పరాశర మహర్షికి విష్ణుమూర్తి అంశతో మహాజ్ఞాని అయిన వేదవ్యాసుడు అవతరించాడు. ఇతడే విష్ణుమూర్తి పదిహేడవ అవతారం. వేదవ్యాసుడు ఒకరోజు సరస్వతీ నదిలో నిత్యకర్మలను ఆచరించి పిదప సూర్యోదయ సమయంలో యుగధర్మాల గురించి ఆలోచిస్తున్నాడు. కాలవేగం వల్ల లోకంలో యుగధర్మాలు సాంకర్యం పొందుతాయని, మానవులు దుర్బలులు, అల్పాయుష్కులు, మందబుద్ధులు అవుతారని అతడికి స్ఫురించింది. ఆ పరిస్థితిని చక్కదిద్దేందుకు ఏదో ఒకటి చేయాలి, లోకానికి హితాన్ని కలిగించాలి. ఇలా భావించి మొదట వేదాన్ని నాలుగు విభాగాలుగా విభజించాడు. ఇతిహాస పురాణాలన్నింటినీ పంచమ వేదంగా పేర్కొన్నాడు. ఋగ్వేదాన్ని పైలుడు, సామవేదాన్ని జైమిని, యజుర్వేదాన్ని వైశంపాయనుడు, అథర్వవేదాన్ని సుమంతుడు అధ్యయనం చేయడం మొదలుపెట్టారు. మా తండ్రిగారైన రోమహర్షణుడు వేదవ్యాసుని వద్ద పురాణేతిహాసాలను అందుకున్నారు. వాళ్ళు అలా నేర్చుకుని తమ శిష్యులకు, ఆ శిష్యులకు, మళ్లీ తమ శిష్యులకు ఉపదేశించడంతో వేదం శాఖోపశాఖలుగా విస్తరించింది. వేదసారం అందరికీ అందాలనే ఉద్దేశంతో వ్యాస భగవానుడు మహాభారతాన్ని రచించాడు. విశ్వశ్రేయస్సు కోసం ఎంతో చేసినా వ్యాసుడి మనసులో ఏదో అసంతృప్తి మిగిలిపోయింది. తీరని లోటుగా కనబడుతోంది. సరస్వతీ నదీ తీరంలో కూర్చుని ఆలోచించసాగాడు. శ్రీహరికి, మునివరులకు ఇష్టమైన భాగవతాన్ని రచించకపోవడమే ఇందుకు కారణమని ఆయనకు తోచింది. వ్యాసుడికి మనసు మనసులో లేదు. అప్పుడు అతడి వద్దకు మహతి అనే వీణను మీటుతూ ఒక మహర్షి తనే స్వయంగా విచ్చేశాడు. యోగుల్ని పరవశింపచేసే హరి సంకీర్తన, దిక్కుల్ని కాంతిమంతం చేసే జటాజూట కాంతి, ఆకాశాన్ని పరిమళింపజేసే తులసిమాలల గంధాలు, ఇవన్నీ కలగలిసి ఆ యోగి పుంగవుడు ఎవరో కాదు, సాక్షాత్తు నారద మహర్షి. ఆకాశం నుంచి దిగివచ్చి వ్యాసుడితో ఇలా అన్నాడు. పరాశరాత్మజ వ్యాస, నువ్వు ధాతవు, బ్రహ్మతత్వ నిర్ణేతవు, యోగినేతవున్ను. నిన్ను చూస్తుంటే నీవు ఎందుకో దిగులు పడుతున్నట్లుంది. ఇంతటి గొప్పవాడివి ఇంతగా నిరుత్సాహపడిపోవడం ఆశ్చర్యంగా ఉందే అన్నాడు. వ్యాసుడు కొంచెం తేరుకుని, మునినాథ నారద, నీకు తెలియనిదేముందయ్యా? నువ్వు సర్వజ్ఞుడివి, బ్రహ్మ మానసపుత్రుడివి. నువ్వు మెట్టని దిక్కులేదు, ఉపదేశం చేయడంలో నిన్ను మించిన వాడూ లేడు. నా కొరత ఏమిటో, ఈ కలత ఎందుకో నీకు తెలియదా? దయచేసి నా బాధ ఏమిటో నువ్వే నాకు వివరించవయ్యా అని అభ్యర్థించాడు.
అప్పుడు నారదుడు చిరునవ్వు చిందిస్తూ, వేదవ్యాస, నువ్వు ధర్మాలన్నీ చక్కగా చెప్పావు, బాగానే ఉంది. అయితే విష్ణు కథల్ని మాత్రం కొద్దిగా చెప్పి వదిలేశావు, వివరంగా చెప్పనే లేదు. తన గుణ విశేషాల్ని చెప్పకుండా ఎన్ని ధర్మాలు చెప్తే మాత్రం శ్రీహరి మెచ్చుకుంటాడా? నీకు ఈ కొరత ఏర్పడడానికి కారణం ప్రీతిపూర్వకంగా హరిని కీర్తించకపోవడమే సుమా. వ్యాసమహర్షి, ఒక్క మాటలో చెప్తాను విను. హరిని స్తుతించే కావ్యం మానస సరోవరం. హరిస్తుతి లేని కావ్యం మదించి బుసకొట్టే పాము ఉండే గుంట. అపశబ్దాలతో కూడినప్పటికీ హరిని కీర్తించే కావ్యాలు పాపాల్ని పటాపంచలు చేస్తాయి. అందుకే సజ్జనులు, తపోధనులు హరిని కీర్తిస్తూ పాపాల్ని పరిహరించుకుంటూ ఉంటారు. విష్ణుభక్తి లేకపోతే జ్ఞానము ప్రకాశించదు. ఫలాన్ని కోరని కర్మ అయినా భగవంతుడికే అర్పించకపోతే అది గొప్పది కాదు. భక్తి లేని జ్ఞానము, కర్మ వ్యర్థం. కాబట్టి నువ్వు భవబంధ విమోచనం కోసం హరిని కీర్తించవయ్యా. బుద్ధి పెడదారి పడుతున్న వారికి భగవత్తత్వాన్ని అందించు. నువ్వు ఎలా చెప్తావో ఏమో, ఏమీ తెలియని వాడికి సైతం పరంధాముడి లీలలు అర్థమయ్యేలా చెప్పాలి మరి. శ్రీహరి సేవాపరాయణుడు ఎంత హీన జన్మను పొందినా సంసార బంధాల్లో చిక్కుకోడు. చివరికి తప్పక బ్రహ్మానందాన్ని పొందుతాడు. విష్ణువే విశ్వం, అంతా విష్ణుమయం. విష్ణుమయం కానిదేదీ లేదు. నువ్వు సర్వజ్ఞుడివే, నీకు తెలియనిదేముందయ్యా? వ్యాసమహర్షి, ఈ విశ్వ కళ్యాణం కోసం విష్ణువంశతో నువ్వు జన్మించావు కదా. లోక కళ్యాణం కోసం, జనుల్ని తరింపచేయడం కోసం పుణ్యశ్లోకుడైన పురుషోత్తముణ్ణి స్తుతించు. నా మాటలు నీకు ఇంకా బాగా అర్థం కావాలంటే విను అంటూ నారదుడు తన పూర్వజన్మ వృత్తాంతాన్ని వ్యాసుడికి చెప్పడం ప్రారంభించాడు. నేను పూర్వకల్పంలో వేదవాదుల ఇంట్లో ఒక దాసికి పుత్రుడిగా జన్మించాను. ఆ ఇంటి యజమానులు నన్ను ఒక పనిలో పెట్టారు. వానాకాలం నాలుగు నెలలు చాతుర్మాస్య దీక్ష పట్టిన ఋషులకు సేవ చేయాలి. ఇది నా పని. నేను వారిని అత్యంత వినయ విధేయతలతో సేవిస్తున్నాను. పసివాణ్ణి అయినా ఆటలకు వెళ్ళలేదు. వాళ్ళ దగ్గరే ఉంటూ చెప్పిన పని చేస్తూ వస్తున్నాను. నా సేవలకు వాళ్ళు సంతోషించారు. వాళ్ళు చేసే శ్రీమన్నారాయణ చరిత్ర పారాయణ వల్ల హరికీర్తన మాధుర్యం నాకు అబ్బింది. ఎంత ఆనందంగా ఉండేదో. అప్పటి నుండి నాకు ఇతర విషయాలు పడితేనా హరినామ స్మరణ నా నిత్య జపం అయ్యింది. నాలో రోజురోజుకి హరిభక్తి పెరిగిపోతోంది. ఆ మునుల ద్వారా ఈ శరీరం మాయ అని, సంసారం నిస్సారమైనదని తెలుసుకున్నాను. వాళ్ళ దీక్ష ముగిసింది. అందరూ తీర్థయాత్రలకు బయలుదేరారు. నాకు నారాయణ మంత్రోపదేశం చేశారు. ఆ భక్తిభావంతో నిత్యం వాసుదేవ, ప్రద్యుమ్న, సంకర్షణ, అనిరుద్ధ నామాలను జపించేవాణ్ణి.
అలా భగవదనుగ్రహం వల్ల నాకు జ్ఞానం లభించింది. నా తల్లి గొప్ప విజ్ఞానవంతురాలు, శాంతమూర్తి. యజమానులు చెప్పిన ఏ పనినైనా భక్తి శ్రద్ధలతో చేస్తూ ఉండేది. రాత్రనక పగలనక పనిచేస్తూ విసుగన్నదే రానివ్వక ఎప్పుడూ ఒకేలా ఉండేది. దురదృష్టవశాత్తు ఒకరోజు చీకట్లో పాము పాలు పితకడానికి వెళ్ళి పాము కాటుతో మరణించింది. తల్లి మరణించినా నాకు దుఃఖం కలగలేదు. తల్లి రుణం తీరిపోయింది అనుకుని దేశ సంచారం ప్రారంభించాను. ఎంత దూరం వెళ్ళానో నాకే తెలియదు. ఒకటే ఆకలి, దాహం. నాకు నాలుక పిడిచికట్టుకుపోతోంది. దారిలో ఒక నది కనిపించింది. స్నానం చేసి దాహం తీర్చుకునేసరికి శ్రమ మొత్తం చేత్తో తీసినట్లు పోయింది. అది ఒక భయంకరమైన అరణ్యం, క్రూరమృగాలకు నిలయం. అయినా జంకలేదు. నడక సాగిస్తూ అలా వెళ్ళి వెళ్ళి ఒక రావి చెట్టు దగ్గర కూర్చున్నాను. హరిని ధ్యానించడం మొదలుపెట్టాను. అప్పుడు ఎందుకో నా కళ్ళ నుండి ఆనందాశ్రువులు జలజలా రాలాయి. శరీరం జలధరించింది. మనస్సులో దేవదేవుడి స్వరూపం. నేను ఆనందసాగరంలో ఓలలాడుతున్నాను. తన్మయత్వం చివాలున లేచి నిలబడ్డాను. మళ్ళీ మళ్ళీ ఆ దివ్య రూపాన్ని చూడాలని అడవంతా తిరిగాను. చెట్టు పుట్టా వెదికాను. ఇంతలో ఒక దివ్యవాణి, అది శ్రీహరిదే సుమా, కనబడకుండా మధురంగా వినపడుతోంది. నాయనా, ఎందుకు నాకు ఈ యాతన? నువ్వు ఈ జన్మలో నన్ను చూడలేవు. అరిషడ్వర్గాన్ని జయించి కర్మలన్నింటినీ తుంచగలవాడికే నేను సాక్షాత్కరిస్తాను. నీ కోరికను సఫలం చేయడానికే నా నిజస్వరూపాన్ని నీకు చూపించాను. నన్ను చూడాలన్న నీ కోరిక వ్యర్థం కాదు. అది నీ హృదయ కల్మషాన్ని రూపుమాపుతుంది. నా సేవల వల్ల నీ భక్తి అతిశయిస్తుంది. నువ్వు వచ్చే జన్మలో నా ప్రియభక్తుడివి అవుతావు. అప్పుడు నీకు పూర్వజన్మ జ్ఞానము లభిస్తుంది అని సెలవిచ్చాడు పరంధాముడు. నా సంతోషానికి అవధుల్లేవు. ఆ అశరీరవాణికి నమస్కరించాను. అప్పటి నుండి పూర్తిగా కామక్రోధాదుల్ని విడిచి హరినామస్మరణ చేస్తూ ఉన్నాను. నిర్మలమైన మనసుతో అలా ధ్యానం చేస్తూ కాలం గడుపుతూ ఉండి కొన్నాళ్లకు మరణించాను. దేహాన్ని విడిచి శుద్ధ సత్వమయమైన భాగవత శరీరాన్ని పొందాను. అంతలో ప్రళయం వచ్చింది. సముద్రం మధ్యంలో శ్రీమన్నారాయణుడు శయనించి ఉన్నాడు. శ్రీహరి ఉదరంలో బ్రహ్మ విశ్రాంతిగా నిద్రపోతున్నాడు. ఆ బ్రహ్మదేవుడి నిశ్వాసతో పాటు నేను అతడి లోపలకు ప్రవేశించాను. ఈలోగా వేయి యుగాలు గడిచిపోయాయి. బ్రహ్మ నిద్రలేచి సృష్టి చేయడం మొదలుపెట్టాడు. అందులో భాగంగా నేను ఇంకా మరీచి మొదలైన మహర్షులు జన్మించాము. నేను అస్ఖలిత బ్రహ్మచారిని. శ్రీహరి అనుగ్రహం వల్ల ముల్లోకాలలోనూ సంచరిస్తున్నాను. పరమాత్మనే వ్యక్తపరిచే మహతి అనే వీణ కూడా భగవద్ అనుగ్రహం వల్ల నాకు లభించింది. సప్తస్వరాలను పలుకుతూ మహతిని మీటుతూ భగవన్నామ సంకీర్తన చేయడమే నా పని. నేను గానం చేస్తే శ్రీమన్నారాయణుడు వచ్చి నా హృదయపీఠంలో అధివసిస్తాడు.
యమనియమాది యోగాల వల్ల సైతం కలగని చిత్తశాంతి శ్రీహరి సేవాభాగ్యం వల్ల లభిస్తోందయ్యా మునివతంస, నా అనుభవం కొద్దీ చెప్తున్నానయ్యా అని నారదుడు వెళ్ళిపోయాడు. ఆ తరువాత వేదవ్యాసుడు సరస్వతీ నదికి పశ్చిమ దిక్కున ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఉన్న బదరీవనంలోకి ప్రవేశించాడు. ఆ వనంలో శమ్యాప్రాసం అనే పేరుతో ఒక గొప్ప ఆశ్రమం ఉంది. వ్యాసుడు ఆ ఆశ్రమంలో కూర్చుని నిర్మలమైన మనస్సుతో లక్ష్మీనారాయణుడిని ధ్యానించి శ్రీ మహాభాగవతాన్ని రచించాడు. అది పూర్తయిన తర్వాత శుకయోగీంద్రుడి చేత చదివించాడు. ఏ కోరిక లేని మహర్షులు విష్ణువునే కీర్తిస్తారు. అందుకే శుకమహర్షి కూడా భాగవతాన్ని పఠించాడు. నిగమములు వెయ్యి చదివిన సుగమంబులు గావు ముక్తి సుభగత్వంబుల్ సుగమంబు భాగవతమును నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధా. బుధ, వేదాలు వెయ్యి చదివినా ముక్తి భాగ్యాలు సౌభాగ్యాలు సులభంగా దరిచేరవు. భాగవతమనే ఒక్క వేదాన్ని పఠిస్తే అది ముక్తికి నివాసమవుతుంది. వేదాల కంటే కూడా భాగవతమే ముక్తి మార్గాన్ని సులభంగా బోధిస్తుంది. రాజర్షి అయిన పరీక్షిత్తు కోరినందువల్ల శుకమహర్షి అతడికి భాగవతాన్ని చెప్పాడు. మునిపుంగవులారా, కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవ పాండవ పక్షాల్లో పెక్కురు వీరులు వీరస్వర్గాన్ని అలంకరించారు. భీమసేనుడి గదాఘాతానికి దుర్యోధనుడు తొడలు విరిగి నేలకూలాడు. అశ్వత్థామ మాత్రం దుర్యోధనుడికి ప్రియం కలిగించాలని అర్ధరాత్రి పాండవ శిబిరంలోనికి దూరి ద్రౌపదీపుత్రుల తలలు నరికి తెచ్చి సమర్పించాడు. ద్రౌపది ఆ దుఃఖాన్ని భరించలేకపోయింది. చెక్కిళ్లపై కన్నీళ్లు కాలవలు కట్టాయి. ద్రౌపదిని ఓదారుస్తూ అర్జునుడు, పాంచాలి, నువ్వు రాజకుమారివి. మరణించిన వారి కోసం ఇలా విలపించడం నీకు తగదు. విను, ఆ అశ్వత్థామ తల తెచ్చి తీసుకువచ్చి నీ కాళ్ల దగ్గర పడవేస్తాను. కసితీరా నువ్వు ఆ తలను తన్ని సంతృప్తిగా స్నానం చేద్దువు కాని నా మాట నమ్ము అన్నాడు. కృష్ణుడు కూడా భేష్ అన్నాడు. వెంటనే అర్జునుడు శ్రీకృష్ణ సారథ్యంలో గాండీవాన్ని ధరించి బయలుదేరాడు. అది తెలిసిన అశ్వత్థామ పిక్కబలం చూపాడు. కానీ అర్జునుడి నుంచి తప్పించుకోలేక చివరికి బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అది బ్రహ్మాస్త్రమని, దాని నుండి తప్పించుకోవాలంటే నువ్వు బ్రహ్మాస్త్రాన్నే ప్రయోగించాలని శ్రీకృష్ణుడు చెప్పడంతో అర్జునుడు బ్రహ్మాస్త్రాన్నే ప్రయోగించాడు. ఆ రెండు బ్రహ్మాస్త్రాలు ఢీకొన్నాయి. లోకాలు కంపించాయి. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున, అశ్వత్థామకు బ్రహ్మాస్త్రాన్ని ఉపహ ఉపసంహరించడం రాదు. లోకక్షేమం కోసం నువ్వే ఆ రెండింటినీ ఉపసంహరించు అని చెప్పడంతో అర్జునుడు అలాగే చేసి తరువాత అశ్వత్థామను బంధించాడు. అశ్వత్థామను చూడగానే శ్రీకృష్ణుడు కోపంతో, అర్జున, ఈ క్రూరుణ్ణి తప్పక శిక్షించాలి. ఎందుకంటే భీతుణ్ణి, మతిస్థిమితం లేనివాణ్ణి, నిద్రలో ఉన్నవాణ్ణి, మద్యపాన మత్తుణ్ణి, ఓడిపోయి పారిపోయేవాణ్ణి, జడుడిలా పడి ఉన్న వాణ్ణి, రక్షించమని వేడిన వాణ్ణి, అలాగే స్త్రీలను చంపడం ధర్మం కాదు. ఈ అశ్వత్థామ అసమర్థులు, అస్త్రవిద్య తెలియని వాళ్ళు, బాలురు, అమాయకులు, పైగా నిద్రపోతున్న వాళ్ళు అయిన ఉపపాండవులను చంపాడు. ఇది ముమ్మాటికి అధర్మమే. ఈ పాపాత్ముణ్ణి సంహరించవలసిందే. అయితే ఈ బ్రాహ్మణుడు మహాభయంతో దిక్కు తోచని స్థితిలో ఉన్నాడు. ఇతనికి ఇంక వేరే శిక్ష ఎందుకు అన్నాడు. అర్జునుడు కూడా ఆ బ్రాహ్మణుడు అపరాధం చేసినా చంపకూడదు అన్న ధర్మానికి కట్టుబడి అర్జునుడు అశ్వత్థామను బంధించి తమ శిబిరానికి తీసుకువచ్చాడు.